నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. రవి.
ఏం చేస్తుంటారన్న?
మేమా వ్యవసాయం.
వ్యవసాయం. అన్న, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
రైతులకు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఇస్తాడు, పంట నష్ట పరిహారం ఇస్తాడు, మందులు ఫ్రీగా మందులు ఇస్తాడు. అన్ని విధాలుగా కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి మంచి సౌలతి ఉంటుంది.
సో ఈసారి చాలా మంది కాంగ్రెస్కు ఓటేద్దాం అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కేసీఆర్ ఇచ్చే పథకాలను చూసి అందరూ మన తెలంగాణకు టీఆర్ఎస్ పార్టీకే ఓటేయాలని చెప్దామంటాం.
ఓకే, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డి గారిది?
లోకల్లో మాకు పనితీరు 100కు 100% కంపల్సరీగా మాకు పనులు చేసిండు. బీటీ రోడ్లు వేసిండు, సీసీ రోడ్లు వేసిండు, శ్మశాన వాటిక కట్టిండు, డంపింగ్ యార్డు, చెట్లు అన్ని విధాలుగా మాకు అన్ని సహకరించిండు సార్.
ఇక్కడ హరితహారం ఎంత వరకు వచ్చింది?
హరితహారం బాగానే ఉంది.
ఎన్నెన్ని చెట్లు ఇచ్చినారు ఒక మనిషికి?
ఒక మనిషికి దాదాపుగా 20 నుంచి 30 చెట్ల దాకా పెట్టి
నాటినారా మరి?
నాటిండు.
రిజల్ట్ ఎట్లుంది మరి వాటిది? అంటే నాటే వరకు చేసినారా లేకపోతే వాటిని చూసుకోవడం కూడా జరిగిందా?
రిజల్ట్ ఇప్పటికి కూడా పెరుగుదలలో ఉన్నాయి చెట్లు, బాగానే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు కొండ సురేఖ ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు ధర్మారెడ్డి వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లుంది?
కొండ సురేఖ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఉండేది, రోడ్లకు కానీ నీళ్ళకు కానీ ఎలాంటి అవైలబుల్ ఉండకపోయేది. ఇప్పుడు ధర్మారెడ్డి సార్ వచ్చిన కాంచెలి, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి బాగా జరుగుతున్నాయి పనులు.
ఓకే, ఈసారి మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారా ఇద్దరు?
కొడతారు కంపల్సరీ, 100కి 100 కొడతారు.
Thank you అన్న.